సరదాగైనా అబద్ధం చెప్పకూడదు అని ఎందుకంటారో ఈ కథలో చూద్దాం. అదే మన కథ, హాస్యానికైనా అబద్ధం ఆడరాదు. ఒక ఊరిలో సోమయ్య అనే పల్లెటూరు రైతు ఉన్నాడు. అతనికి పొలం ఉంది, గొర్రెల మంద కూడా ఉంది. కూలీలతో ఒకరోజు మందని తోలుకుని వెళుతూ తన కొడుకు రంగడిని కూడా పొలానికి తీసుకుని వెళ్ళాడు. మందకి కొడుకుని కాపలా ఉండమని చెప్పాడు. సరే అన్నాడు రంగడు. ఇక్కడ అప్పుడప్పుడు పెద్ద పులి వస్తూ ఉంటుంది, జాగ్రత్త అని హెచ్చరించి, ఒకవేళ పులి వస్తే కేకలు వేయమని చెప్పి తాను పొలంలోని కూలీలతో పనులు చేయడంలో నిమగ్నమయ్యాడు సోమయ్య. రంగడు ఆకతాయి కుర్రాడు. తండ్రిని ఒక ఆట పట్టించాలని అనుకున్నాడు. నాన్న నాన్న పులి వచ్చింది అని పెద్దగా అరిచాడు. నిజంగా పులి వచ్చిందేమో అని సోమయ్య కూలీలతోనూ కర్రలతోనూ పరిగెత్తుకు వచ్చాడు. కానీ రంగడు నవ్వుతూ పులి లేదు గిలి లేదు, హాస్యానికి కేకలు వేశాను అన్నాడు. రా సోమయ్య కూలీలు వెళ్ళిపోయారు. మళ్ళీ కాసేపటికి నాన్న నాన్న పులి అని అరిచాడు. సోమయ్య వాళ్ళు మరోసారి వచ్చారు. ఈసారి కూడా వేళాకోళమే అన్నాడు రంగడు. సోమయ్య రంగణ్ణి కోప్పడి వెళ్ళిపోయారు. మరికొద్దిసేపటికి పులి నిజంగానే వచ్చింది. ఈసారి మళ్ళీ నాన్న నాన్న పులి అని గట్టిగా అరిచాడు. ఎంత అరిచినా సోమయ్య వాళ్ళు వినిపించుకోలేదు. హాస్యానికే మళ్ళీ రంగడు అరిచాడు. లెక్క చేయలేదు. పులి మాత్రం గొర్రెపిల్లనొకదాన్ని మెడపట్టుకుని ఈడ్చుకుపోయింది. రంగడు ఏడుస్తూ నవ్వులాటకి అబద్ధమాడితే అపాయం ముంచుకొస్తుందని తెలుసుకున్నాడు. ఈ కథలోని నీతి ఏంటి? హాస్యానికైనా అబద్ధం ఆడకూడదు అని.